మిథున్ రెడ్డి గారు పార్లమెంట్లో ఈవీఎంలతోనే గెలిచారు మా ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి కుండబద్దలు కొట్టేశారు. ఇక పార్లమెంట్లో అందరి ముందే ఓ పక్క రాహుల్ గాంధీ గారు ఉన్నారు, ఇంకో పక్క బీజేపీ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు, బీ మోడీ గారు అందరూ ఉన్నారు. అందరి ముందే మిథున్ రెడ్డి గారు ఈవీఎంలతో మా దగ్గర ఎలా గెలిచారు అని చెప్పి క్లియర్ కట్గా పక్కా ఆధారాలతో అక్కడ ఎగ్జాంపుల్స్ కూడా చెప్పడం జరిగింది. మిథున్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే, పొద్దున్న ఏడు గంటల దగ్గర నుంచి సాయంత్రం ఆరింటి దాకా జరిగిన పోలింగ్ పర్సంటేజ్ కంటే కూడా సాయంత్రం ఆరింటి తర్వాత ఒక్కసారి పదిహేను శాతం పెరిగింది. యాభై ఒక్క లక్షల మంది ఓట్లు అదనంగా లెక్కించారు. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇలా ఎప్పుడు లేదు, రెండు వేల పద్నాలుగులో ఇలా ఎప్పుడు లేదు. సాయంత్రం ఆరింటి తర్వాత పదిహేను శాతం ఓటింగ్ అనేది ఎప్పుడు మా దగ్గర పెరిగిన దాఖలా లేవు. మనం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనే పెరిగింది. ఇది ఈవీఎం స్కామే ఇది ఖచ్చితంగా. ఇక ఎగ్జాంపుల్స్ కూడా విజయనగరంలోని నెల్లిమర్ల దగ్గర ఒక బూత్ అనేది ఇక్కడ క్లియర్ కట్గా మన మాజీ ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆయన డబ్బులు కూడా కట్టడం జరిగింది. ఆయన డబ్బులు కట్టి ఈ బ్యాటరీ ఛార్జింగ్ సంబంధించి అదే ఈవీఎం తొంభై తొమ్మిది శాతం ఎలా వచ్చింది, అక్కడ పోలింగ్ రోజు అంత పొద్దున్నే సాయంత్రం దాకా వాడితే మనకు లెక్కించే రోజు తొంభై తొమ్మిది శాతం ఛార్జింగ్ ఎలా వచ్చిందని అడిగితే దాని సమాధానం అనేది చెప్పాల. ఆ స్ట్రాంగ్ రూమ్ కీలు పోయినాయి, అదే తాళాలు పోయినాయి. తర్వాత ఈ వీవీప్యాట్ స్లిప్పులు అనేది దాదాపు మూడు నెలలు దాకా ఉంచాలైతే, నలభై ఐదు రోజుల పై నుంచి మూడు నెలల దాకా ఉంచాలైతే విత్ ఇన్ పదిహేను రోజులు ఇరవై రోజుల్లో రిజల్ట్ వచ్చే కాల్ చేయమని చెప్పి ఇక్కడ మన ఎలక్షన్ కమిషన్ ఎవరైతే ఉన్నారో అప్పుడు చీఫ్గా మీనా గారు లెటర్ ఇచ్చి మరి కాల్ చేయించారు వీవీప్యాట్ స్లిప్పులు. ఆ తర్వాత మిథున్ రెడ్డి గారు హిందూపురం ఎగ్జాంపుల్ తీసుకున్నారు. ఒక ఏదైతే ఒక వార్డులో మా మాకు దాదాపు నాలుగు వందల డెబ్బై ఓట్లు ఎప్పుడు పడతాయి, మాకు ఫస్ట్ నుంచి కూడా మాకు లోకల్ బాడీ ఎలక్షన్ కానీ అసెంబ్లీ ఎలక్షన్ మాకు ఇంతకుముందు కానీ తర్వాత పార్లమెంట్ ఎలక్షన్ అయినా కానీ ఆ వార్డులో మాదే. ఆ బూత్లోనే దాదాపు మా వాళ్ళు ఐదుగురు ఏజెంట్లు కూర్చున్నారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లు ఓట్లు వేసుకున్నా కూడా ముప్పై మంది ఓట్లు వస్తాయి. కానీ మాకు వచ్చింది ఆ బూత్లో ఒక్క ఓటు, ఒక్క ఓటు. ఇదేంటి ఐదు అని చెప్పి మిథున్ రెడ్డి గారు అక్కడ మాట్లాడటం జరిగింది. ఇక మిథున్ రెడ్డి గారు క్లియర్గా ఆంధ్రప్రదేశ్లోని ఈవీఎం స్కామ్ గురించి అయితే మాత్రం అందరి ముందు పక్కాగా క్లారిటీగా పూర్తిగా పార్లమెంట్ సాక్షిగా చెప్పడం జరిగింది. అంటే పార్లమెంట్లో చెప్పేది రికార్డ్ అయింది. ఇక్కడ ఆయన మిథున్ రెడ్డి గారు క్లియర్ కట్గా చెప్పింది ఏంటంటే, మేము సర్ర అనే దానికి కూడా యాక్సెప్టబుల్లే, కానీ ఈవీఎం దగ్గర నుంచి బ్యాలెట్ పేపర్కి వెళ్ళాలి. ఇది విదేశాల్లో చాలా చాలా పక్కనున్న బంగ్లాదేశ్, ఫిన్లాండ్, అమెరికా అందరూ ఇప్పుడు బ్యాలెట్ పేపర్కి వచ్చారు. ఈవీఎం స్కామ్లు ఇవన్నీ చూసి స్వయంగా యూఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ కూడా అన్నాడు ఈవీఎంలు అనే స్కామ్ అని. ఆ ఎలోన్ మస్క్ ఒక రకంగా టెక్నికల్గా మంచి ఎక్స్పర్ట్ ఆయన, ఆయనే అన్నాడు ఈవీఎంలు అనే స్కామ్ అని. ఎంత జరుగుతున్నా కూడా ఈవీఎంల మీద ఎన్నికలు జరిపితే పూర్తిగా మన దేశంలోని విధానాలు అనే అనుమానాలు కలుగుతాయి. ఖచ్చితంగా ఈవీఎంల తరపున ఈవీఎంల దగ్గర నుంచి మనం బ్యాలెట్ పేపర్ షిఫ్ట్ అవ్వాల్సిందని చెప్పి మిథున్ రెడ్డి గారు పార్లమెంట్ సాక్షిగా కుండబద్దలు కొట్టేశారు. మరి దీనిపైన ఏమి రిప్లైలు అయ్యిందని చూడాలంటే ఏం ప్రస్తుతానికైతే ఏం లేదు, కానీ ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ మీద ఒత్తిడి అయితే ఇప్పటికైతే ఉంది. ఈ నిమిషానికైతే ఎన్నికల కమిషన్ పైన తీవ్రమైన ఒత్తిడి అయితే ఉంది చాలా విధానాల్లో. మనం బీహార్ ఎలక్షన్ తర్వాత కూడా కొంతమంది మాట్లాడి మనం చూసాం, అంతకుముందు హర్యానా చూసాం, మహారాష్ట్ర ఎలక్షన్ చూసాం. తర్వాత మనకు కొన్ని కొన్ని ఎలక్షన్లు ఏవైతే జరుగుతూ ఉన్నాయో గెలిచే పార్టీ దగ్గరనే పూర్తి స్థాయి మళ్ళీ తారుమారైపోతుంది. మన ఆంధ్రప్రదేశ్ అయితే వీటన్నిటికి కూడా భిన్నం. మన ఆంధ్రప్రదేశ్ ఒరిస్సా ఎలక్షన్ కూడా మిథున్ రెడ్డి గారు ఒరిస్సాని కూడా ప్రస్తావించారు అక్కడ. మన ఆంధ్రప్రదేశ్ ప్లస్ ఒరిస్సా ఈ రెండు అయితే మరీ భిన్నం. ఒరిస్సాలో అయితే మరీ ఘోరం, యాభై సీ యాభై సీట్లు అసెంబ్లీ వచ్చినాయి, సున్నా పార్లమెంట్లు వచ్చినాయి. మన దగ్గర నాలుగన్నా పార్లమెంట్లు వచ్చినాయి. మిథున్ రెడ్డి గారు ఇంకా క్లియర్ కట్గా చెప్పారు, నేను మూడు ఎలక్షన్లు ఈవీఎం ద్వారా గెలిచాను, కానీ నాకే అనుమానాలు ఉన్నాయి ఈవీఎంల పనితీరు పైన, ఇంకేంటిది అని చెప్పి మిథున్ రెడ్డి గారు అయితే వైసీపీ స్టాండ్ అక్కడ బలంగా వినిపించారు. వైసీపీ స్టాండ్ అనేది ఈవీఎంల దగ్గర నుంచి మనం బ్యాలెట్ పేపర్కి షిఫ్ట్ అవ్వాల్సిందే, బ్యాలెట్ పేపర్ ఎలక్షన్ అనేది జరగాల్సిందే. బ్యాలెట్ పేపర్ ఎలక్షన్ పక్కాగా జరిగితే మన దేశంలోని ఓటు హక్కు వినియోగించుకోవడానికి వాడి ధైర్యం ఉంటుంది, అరే బాబు మా ఓటు ఎక్కడ బాగాలేదురా బాబు అని.